శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు కూడా పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ సంజీవరాజు గారి phone number nine three nine eight six nine six nine five zero. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఆలస్యం చేసే కొద్దీ నువ్వు చేసుకున్న కర్మఫలం వల్ల నీకు నష్టం చేయాలని చాలామంది కూడా చూస్తున్నారు బిడ్డ. వారెవరో వెంటనే తెలుసుకుని జాగ్రత్త పడు, లేకపోతే నేను కూడా ఏమీ చేయలేను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీవు కన్నీరు పెట్టడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదని చాలాసార్లు చెప్పాను కదా. కన్నీరు పెట్టుకోవడం వల్ల నీ ఆరోగ్యమే దెబ్బతింటుంది తప్ప నీ కష్టమేమీ కూడా నీ నుంచి దూరం అయిపోదని చెప్పాను కదా బిడ్డ. కాబట్టి అలా కన్నీరు పెట్టుకుంటూ ఉంటే ఆ కష్టం నీకు ఇంకా ఇంకా ఎక్కువగానే అనిపిస్తుందమ్మా. అదే తలుచుకుంటూ నువ్వు ఇలా ఉండిపోతే నీ జీవితం అంతా కూడా నువ్వు ఎక్కువగా చాలా బాధ పెట్టుకున్నవాడివవుతావు. కాబట్టి నువ్వు ఆ కష్టాన్నంతా కూడా నీలో నుంచి పంపించేసేయ్. నాకు నా సాయి తండ్రి ఉన్నాడు, అంతా ఆయనే చూసుకుంటాడనే నమ్మకంతో ధైర్యంతో ఉండు బిడ్డా. అప్పుడు ఎలాంటి కష్టం వచ్చినా సరే నిన్ను ఏమీ చేయలేదు బిడ్డా. నీ చుట్టూ కూడా ఓర్చుకోలేని వారు నీ చుట్టూ చేరిపోతున్నారు. అలాంటి వారు అంటే అలాంటప్పుడు వారి పట్ల కాస్త జాగ్రత్త వహించు. నిన్ను బాధకు గురి చేయడమే పనిగా పెట్టుకోబోతున్నారు తల్లి. నువ్వు వారికి ఏ విధమైన సమాధానం కూడా ఇవ్వద్దు. నువ్వు మాత్రం వారిపై ఎలాంటి ప్రతిచర్యలు కూడా చేయవద్దు. నువ్వు కోరుకున్న విధంగా నీ సమస్యలన్నీ కూడా తొలగడానికి అవసరమైన ధనాన్ని నువ్వు చేస్తున్నటువంటి పనుల వల్ల నీకు ధనం సంపాదించే అవకాశం అనేది కల్పించబోతున్నాను. మరి నువ్వు నాకు మాట ఇచ్చావు గుర్తుందా బిడ్డా?
ఆ మాట ఏమిటంటే మరొకసారి నీకు గుర్తు చేస్తున్నాను విను. నాకు ఏదైనా సరే కాస్త ఆదాయం మెరుగుపడితే బాబా, అందులో కొంచెం కొద్ది భాగమైనా సరే పేదవారికి సహాయార్థంగా ఉపయోగిస్తానని నాకు మాట ఇచ్చావు, గుర్తుందా? ఆ మాట నువ్వు నిలబెట్టుకుంటావని నేను అనుకుంటున్నాను తల్లి. ఎందుకంటే నువ్వు ఇలా నువ్వు దాన ధర్మం చేయడం వల్ల నీకే మంచిదమ్మా. ఎందుకలా చెప్తున్నానంటే నీకున్న కర్మ ఫలితాలన్నీ కూడా పుణ్యఫలం వల్ల అన్నీ కూడా తొలగిపోతాయి. మంచి కర్మలనేవి నీకు చేరుతాయి తల్లి. అప్పుడు నీ జీవితంలో ఎటువంటి లోటు లేకుండా ఆనందంగా సంతోషంగా ఉంటావు. అందుకే బిడ్డ, నీకు గుర్తు లేకపోయినా సరే మళ్ళీ మళ్ళీ మరొకసారి నీకు గుర్తు చేస్తూ ఉన్నాను. నువ్వు ఇతరులకు ఏదైతే అందించాలని అనుకుంటున్నావో వాటిని చక్కగా ఎలాంటి ఆటంకం లేకుండా అమలుపరుస్తావని నేను అనుకుంటున్నాను. నువ్వు ఇతరులకు ఏదైతే అందిస్తావో అది ఎన్నో రెట్లు బాగా పెరిగి నీకు తప్పకుండా ఏదో ఒక రోజు కష్టాల్లో ఉన్నప్పుడు నిన్ను ఆదుకునేలా చేస్తుందమ్మా. నువ్వు ప్రేమను అందిస్తే ఆ ప్రేమే నీకు వస్తుంది. ద్వేషాన్ని అందిస్తే ఆ ద్వేషమే నీ వరకు వస్తుంది. ఏదైనా సరే తప్పకుండా ఏదో ఒక రోజైతే నీ దగ్గరికి చేరుకుంటుందని చెప్పాను కదా. మీరు ఎవరినైనా సరే సంతోష పెట్టకపోయినా పర్వాలేదు, బాధ మాత్రం ఎవ్వరికీ కూడా కలిగించద్దు. ఎందుకంటే ఆ బాధ అనుభవించిన వారికి బాధ అనేది ఏంటో తెలుస్తుంది, పడిన వారికి తెలుస్తుంది కదా. ఆ బాధలన్నీ కూడా ఇంతకు ముందు నువ్వు పడ్డావు కదా బిడ్డ. కాబట్టి ఎప్పుడు కూడా ఒకరిని నువ్వు మాటలతో కానీ చేతలతో కానీ ఎవరిని కూడా బాగా అంటే బాధ పెట్టవద్దు. ఇంతవరకు నువ్వు తెలియకుండా ఎవరినో ఒకరిని బాధ పెట్టడం వల్లే నువ్వు చేస్తున్న పనిలో ఆటంకాలు అడ్డంకులనేవి వస్తున్నాయి తల్లి. ఎందుకంటే నువ్వు ఒకరిని నీకు తెలియకుండానే బాధ పెట్టావు. ఆ మాటలు నీకు గుర్తు ఉండకపోవచ్చేమో కానీ ఆ మాటలు పడిన వారికి మాత్రం బాగా మనసు దెబ్బతినేలాగా మనసు గాయమవుతుంది తల్లి. అందుకే నీకు పదే పదే చెప్తూ ఉంటాను, ఒకరిని బాధ పెట్టి పనులు అస్సలు చేయవద్దని. జీవితంలో అనేది మార్పు అనేది సహజమే కదా బిడ్డ. కాబట్టి ఎప్పుడు కూడా నీ జీవితంలో మార్పుకి స్వాగతించు. అంటే నీలో ఉన్న మంచి మంచి గుణాలను ఇంకా ఇంకా రెట్టింపు చేసుకునే అవకాశం అనేది ఇవ్వు బిడ్డ. సహాయము ఇతరులకి నీకు చేయగలిగినంత మాటలతో అయినా సరే చేతలతో అయినా సరే నీకు ఉన్న దాంట్లో సహాయం చేస్తూ ఉండు. నీకు ఈ బాబా ఏదైనా సరే ఒక మాట చెప్పాడంటే ఆ మాటను అస్సలు దాటడమ్మా. నీకోసం నేను ఎన్నో విధాలుగా శత విధాలుగా ప్రయత్నం చేసి మరీ భగవంతుడి దగ్గర నీకున్న కష్టాలన్నీ కూడా ఆయనతో తెలియపరిచి మరి నీకోసం ఎన్నో సంతోషకరమైన రోజులు పరిచయం చేయబోతున్నాను. నువ్వు నాకు ఎంతో ప్రియమైనటువంటి బిడ్డవు కదా. నీకు ఇప్పటి వరకు ఏమీ చేయలేదని నా హృదయంలో నీకు అసలు ఎటువంటి స్థానం లేదనుకుని నువ్వు భ్రమపడుతూ ఉన్నావు. అదంతా కూడా కేవలం నీ భ్రమ మాత్రమే అవుతుంది బిడ్డ.
ప్రస్తుతం నీకు కావలసిన దొరకడం లేదని దానివల్ల నువ్వు కాస్త నిరాశ నిస్పృహలో ఉన్నావు. కానీ నీకు తప్పకుండా నేను ఒక మంచి అవకాశాన్ని ఇవ్వబోతున్నానమ్మా. అది నువ్వు తెలుసుకున్నప్పుడు బాబా నీకు ఏ అవకాశాన్ని ఇచ్చాడో ఆ అవకాశాన్ని నువ్వు సద్వినియోగం చేసుకుని అది నువ్వు అది అమలుపరుచుకొని ఆనందంతో మురిసిపోతావు తల్లి. నీ మనసుకు కూడా చాలా ప్రశాంతత ఏర్పడుతుంది. బిడ్డ, ఇప్పుడు చెడు కాలం నీకు నడుస్తుందని తొందరపడి మాత్రం చెడు వ్యసనాల వైపు ఎట్టి పరిస్థితులు కూడా వెళ్ళవద్దు. నువ్వు ఏం చెయ్యాలి అనుకుంటున్నావో అవన్నీ కూడా నాకు తెలియదని అనుకుంటున్నావా? నీ మనసు, నీ ఆలోచనలో ప్రస్తుతం నీకు కాస్త అనుకూలంగా జరగకపోవడం వల్ల చెడు వైపు అదృష్టం అంటే చెడు వైపు నీ మనసు అనేది మల్లుతుందని నేను అర్థం చేసుకున్నాను. కాబట్టి నిన్ను ఇంకాస్త హెచ్చరించి మరీ చెప్తున్నాను బిడ్డా, ఏదైనా సరే నువ్వు ఒక్కసారి చెడు మార్గంలో వెళ్ళినట్లయితే అది నిన్ను పాతాళానికి తొక్కువేసేలా చేస్తుంది తప్ప మరలా మంచి మార్గంలో రావాలి అనే ఆలోచనలో ఎప్పుడు కూడా నీకు తీసుకురాదు బిడ్డా. కాబట్టి ఒకవేళ నువ్వు చెడు మార్గం వైపు వెళ్ళి సంపాదిస్తే అది నీకు ఏ మాత్రం కూడా నీ అక్కరికి రాదు. పైగా నీ వలన నీ కుటుంబం అంతా కూడా దానివల్ల శిక్ష అనుభవించాల్సిందే. నువ్వు ఏమీ చెయ్యకపోయినా పర్వాలేదు, కానీ అందుకు నేను ఏమీ అనను. చెడు మార్గంలో వెళ్తే మాత్రం చాలా అంటే చాలా నష్టపోతావు బిడ్డా అని నిన్ను హెచ్చరించి మరీ చెప్తున్నాను. నా మాటలు నువ్వు జవదాటవని నేను అనుకుంటున్నాను. అలాగే నన్ను గౌరవిస్తావని, నేను చెప్పేటటువంటి ప్రతి మాటని కూడా నువ్వు అర్థం చేసుకుంటావని నీ సాయి ఒక తండ్రిగా నీకు మరీ మరీ హెచ్చరించి చెప్తున్నానమ్మా. నీకు కావలసినవన్నీ కూడా ఇప్పటి వరకు కూడా సమకూర్చాను. ఇన్ని రోజులు కూడా బిడ్డ నువ్వు నిజాయితీగా కష్టపడ్డావు. ఇప్పుడు మాత్రం చెడు మార్గంలోకి వెళ్ళాలని చెడు వ్యసనాలకి లోనవుతూ ఏవేవో చెడు ఆలోచనలు చేస్తూ ఉన్నావు. అది నీ భవిష్యత్తుకి ఏ మాత్రం కూడా మంచిది కాదు బిడ్డా. నువ్వు అనుకున్న పనిలో అలాగే నీకు జరిగిపోయిన గతంలో కాస్త చేదు విషయాలు, చేదు జ్ఞాపకాలు ఎదురవ్వచ్చు. నిన్ను విడిపోయినటువంటి బంధం కూడా కావచ్చు, లేదంటే నిన్ను మోసం చేసిన వారి గురించి కావచ్చు. కాబట్టి అలాగా అదే పనిగా ఎక్కువగా ఆలోచిస్తూ ఉండడం వల్ల నీ ఆలోచనలన్నీ కూడా పూర్తిగా నీకు అనుకూలంగా కాకుండా వ్యతిరేకంగా వస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ ఆలోచన నుంచి బయటపడేనని మరీ మరీ చెప్తున్నాను. నాకంతా తెలియదని అనుకుంటున్నావా బిడ్డా? నిన్ను చదివిన వాడిని నేను, నీ గురించి నాకు తెలియదంటావా? నేను అన్నీ కూడా గమనిస్తూనే ఉంటాను బిడ్డా. సందర్భానుసారంగా నీకు నేను ఏ విధమైనటువంటి సమాచారం ఇవ్వాలో అది నీకు తెలియపరుస్తాను. నువ్వు ఊహించినట్లుగా అన్నీ నీకు దొరుకుతాయి బిడ్డా. నువ్వు ఏదైతే పోగొట్టుకుంటావో ఆ ధనం నీ చెంతకు చేరుతుంది. ఇక నువ్వు దిగులు చెందాల్సిన అసలు అవసరమే లేదు. సమయానుకూలంగా మీ కుటుంబ సభ్యులకు కావాల్సిన ధనం ఏర్పాటు చేసే పని మీదే ఉన్నాను. నా మాట మీద నమ్మకంతో ఉంటే ఇకనైనా సరే ధైర్యంగా ఉంటావు కదా బిడ్డా.
నువ్వు నీ కుటుంబ సభ్యుల అవసరాల కోసమైతే అడ్డదారిలో తొక్కాలని అనుకునే ప్రయత్నం చేస్తున్నావు. అవన్నీ కూడా ఇక నుంచి నువ్వు విరమించుకోవాల్సిన అవసరం కూడా ఉంది బిడ్డ. ఎందుకంటే నువ్వే చూసావు కదా, బాబా ఎందుకు మరి ఇలా ఇలా చెప్పాడో, బాబా దేనివల్ల ఈ సందేశాన్ని నాకు అందించాడని ఆ సందేశాన్ని నువ్వే అర్థం చేసుకోవచ్చు తల్లి. కానీ ఒకటి మాత్రం నువ్వు తెలుసుకో, నా ఆశీస్సులు నా అనుగ్రహం నీకు ఎంత ముఖ్యమో నీపైన నీకు నమ్మకం కూడా అంతే ముఖ్యం. కాబట్టి నా అనుగ్రహం నీపై నిండుగా ఉంది. నీకు రాబోయే రోజుల్లో నువ్వు ఊహించినటువంటి ఒక గొప్ప శుభవార్తనైతే వింటావు. ఆ విధంగా అంటే నీకు ఒకసారి ఆలస్యం జరిగినా కూడా జీవితంలో వచ్చిన మార్పులనేవి చూసి, నీకు అందిన ధన సహాయం చూసి నీకు నువ్వే నమ్మలేనంతగా చాలా ఆనందపడతావు తల్లి. నీకు నీ బాబా ఉండగా అస్సలు భయమెందుకమ్మా? నీకు అంతా కూడా మంచి చేసే బాధ్యత నాది కదా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే వినిపించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి అందించిన సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ చేయేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.